అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నామండి. ఇది చూడండి, హైదరాబాదులో చాలా విచిత్రంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి టెంపుల్. దీన్ని కమలం టెంపుల్ లేదా Lotus Temple అని అంటారు. దీనిని కొత్తగా నిర్మించారు, చాలా అద్భుతంగా ఉందండి. చిలుకూరు బాలాజీ టెంపుల్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే మెహదీపట్నానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని చూడండి, మిస్ కాకండి, చాలా బాగుంటుంది. టెంపుల్ నిలబెట్టినట్టు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. అందుకని దీన్ని Lotus Temple అని అంటారు. ఇది శ్రీ స్వామినారాయణ ఇంటర్నేషనల్ గురుకులం వారు దీనిని మెయింటైన్ చేస్తున్నారు. ఈ దీనికి సంబంధించిన స్కూలు ప్రక్కనే ఉంటుంది. చూడండి టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందో. తామర పువ్వులో ఒక టెంపుల్ని నిలబెట్టినట్టుగా ఉంది, చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అటు ఇటు పెద్ద ఏనుగులు ఉన్నాయి, రెండు పెద్ద కలశాలు ఉన్నాయి. ఆ కలశాలు కూడా చాలా అందంగా ఏర్పాటు చేశారు. సిటీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ టెంపుల్ని చూస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు. వీకెండ్లో అంటే శని ఆదివారాల్లో అయితే అస్సలు ఖాళీ ఉండదు. కొన్ని వందల మంది వేల మంది వచ్చి వీటిని చూస్తూ ఆనందిస్తున్నారు. ప్రక్కనే చిన్న పార్కు కూడా ఉంది. కూర్చుని చక్కగా ముచ్చటించుకోవడానికి, ఫ్రెండ్స్తో కాలక్షేపం చేయడానికి చాలా అద్భుతంగా కూడా ఏర్పాటు చేశారు. సీట్లు కూడా ఉన్నాయి. అందుకని ఈ ఈ టెంపుల్ చాలా ఫేమస్ అయింది. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా కట్టారో, పైన ఒక సర్కిల్ లాగా. ఫోటో షూట్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంది. పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వారు కూడా ఇక్కడ ఫోటో షూట్స్ ఎక్కువగా చేసుకుంటున్నారు. ఇదిగోండి, ఇది ఒక కలశంలో ఒక పెద్ద కలశాన్ని ఏర్పాటు చేశారు. అది కూడా ఒక టెంపులే, లోపల ఒక మూర్తి ఉన్నది, మనం చూడవచ్చు చక్కగా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఒక మహర్షి మూర్తి, చాలా బాగుంది కదా. ఇదిగోండి ఏనుగు, ఏనుగు పైన మామిటివాడు ఉన్నట్లుగా ఆ ఏనుగు బొమ్మ చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. వాళ్ళ యొక్క శిల్ప నైపుణ్యానికి మనం మెచ్చుకోవాలి.
ఈ ఆలయం చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడికి వచ్చి పది నిమిషాలు కూర్చుంటే చాలు, మనకి మనశ్శాంతి దొరుకుతుంది. ఈ హైదరాబాద్లో అంతా బిజీ బిజీ లైఫు, ట్రాఫిక్ ఎక్కువ, పొల్యూషన్ ఎక్కువ. ఇలాంటి ఆలయానికి వెళ్ళి మనం ఒక్క పది నిమిషాలు గడిపినట్లయితే పాజిటివ్ ఎనర్జీని మనం సొంతం చేసుకోవచ్చు. పైన చాలామంది భక్తుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఇదోండి, ఇది ఇంకొక కలశం. ఇది కూడా ఒక టెంపులే. చూడండి ఎంత చక్కగా రాజదర్బార్ లాగా ఉంది ఇక్కడ. ఈ ప్రక్కనన్ని కూర్చోవడానికి, ఇవన్నీ జనం కూర్చోవడానికి సీట్లు ఏర్పాటు చేశారు. చక్కగా కూర్చొని ఫ్రెండ్స్తో ముచ్చటగా కాలక్షేపం చేయవచ్చు. అలాగే ఈ టెంపుల్ వెనకాలే ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి. కేకులు, బిస్కెట్లు, బర్గర్లు అన్నీ కూడా దొరుకుతాయి. ఆ వెనకాల ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. టెంపుల్ అయితే నాకు బాగా నచ్చిందండి. మీరు గన చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళినట్లయితే ఇది దారిలోనే ఉంటుంది. చిలుకూరు బాలాజీ టెంపుల్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. బాలాజీ టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దీన్ని కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోకి ముందుగా ఒక గట్టిగా ఒక లైక్ చేయండి. ఈ టెంపుల్ని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారు. స్వామినారాయణ గురుకుల్ అని రాశారు చూసారా. టెంపుల్ మటుకు చాలా అద్భుతంగా నిర్మించారు. ఇదేనండి ఫుడ్ కోర్టు. ఇది టెంపుల్ వెనక భాగానికి వచ్చాము ఇప్పుడు. వెనక భాగం కూడా రెండు సింబల్స్ని ఏర్పాటు చేశారు. ఇది అంతా ఫుడ్ కోర్టు. ఇక్కడ మనకి బర్గర్స్, పిజ్జాలు, కేకులు, ఐస్ క్రీములు, అబ్బా అన్నీ భలే దొరుకుతాయండి ఇక్కడ. అవి ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు చక్కగా. టెంపుల్ పైన చూడండి, అనేక రకాల విగ్రహాలు పెట్టారు. ఇక్కడ చాలామంది కూర్చోవడానికి ఎక్కువ సీట్స్ అరేంజ్ చేశారు టెంపుల్ వారు. చూడండి, నిజంగా ఒక రాజమహల్లోకి వెళుతున్నట్లుగా మనకి భావన కలుగుతుంది. ఇందులో ఉన్నటువంటి శివలింగం చాలా ప్రత్యేకంగా ఉంటుందండి.
దగ్గరగా వెళ్ళి చూడవచ్చు, మనం అభిషేకం కూడా చేయవచ్చు. పురుషోత్తం భాయ్ అనేటువంటి శివభక్తునికి నర్మదా నదిలో దొరికిందండి. నర్మదా నర్మదా నదిలో ఎక్కువగా సాలగ్రామాలు దొరుకుతూ ఉంటాయి. అలాగే ఈయనకి అనుకోకుండా శివానుగ్రహం వల్ల పురుషోత్తం భాయ్ అనే శివభక్తునికి ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నటువంటి శివలింగం దొరికింది. ఆ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. గర్భగుడి చుట్టూ అనేక దేవతా విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ గోశాల కూడా ఉందండి. చూడండి, చాలా అందమైనటువంటి గోవు, రెడ్ షేప్లో ఉంది. ఈ గోవులు అరుదుగా ఉంటాయి. వీటికి ప్రత్యేకించి ఫుడ్ పెడతారు. మన ఇళ్ళ దగ్గర ఆవులకి పెట్టినట్టుగా కాకుండా ఇక్కడ దాణా పెట్టడానికి ప్రత్యేకించి దాణా వాళ్ళే ఇస్తారు. ఒక వంద రూపాయలు పే చేసినట్లయితే ఆ దాణా మన చేత్తో మనం వాటికి తినిపించవచ్చు. ఆవులకి ప్రత్యేకమైనటువంటి దాణా ఉంటుందండి. వాటికి ఏవి పెడితే అవి పెట్టకూడదు, మనం తినేవి అసలు పెట్టకూడదు. వాటికి పచ్చిగడ్డి, ఎండిగడ్డి, తవుడు, పొట్టు, చిట్టు ఇలాంటివి పెట్టాలి. కానీ మనం తినేటువంటి ఇడ్లీ, దోశలు, ఉప్మాలు పెడతాం మహాపాపం అండి, పెట్టకూడదు. అరటిపళ్ళు కూడా పెట్టకూడదండి. ఆవులకి ప్రత్యేకించి ఫుడ్ ఉంటుంది, అది మీరు తెలుసుకుని పెట్టడం మంచిది. ఇదిగోండి యజ్ఞ హోమం, ఇక్కడ యజ్ఞాలు చేస్తూ ఉంటారు. ఇదిగోండి వినాయక స్వామి చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఇక్కడ చూడండి వినాయకుడు, బా ఎంతో అందంగా ఉన్నారు వినాయక స్వామి. జై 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 వినాయక, జై వినాయక. ఇక్కడ చూడండి కృష్ణుని యొక్క ప్రతిమను ఏర్పాటు చేశారు, అది కూడా చాలా సూపర్గా ఉంది. ఇది యజ్ఞశాల, దీని ప్రక్కనే గోశాల కూడా ఉంది. బా అద్భుతంగా ఉంది. స్వామినారాయణ చిత్రం అది. ఇది కమలంలో ఒక టెంపుల్ ఉన్నట్లుగా చాలా అద్భుతంగా ఉంది చూసారా. మా మిస్సెస్ నేను ఇద్దరం ఈ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ ప్రత్యేకించి ఒక ఆటో మాట్లాడుకుని ఇక్కడికి రావడం జరిగింది. చిలుకూరు బాలాజీ నుంచి ఇక్కడికి వంద రూపాయలు ఆటో వాళ్ళు ఛార్జ్ చేశారు. బస్సు సౌకర్యం అంతగా బాగుండదు, ఇదే కరెక్టు. ఈ ఆలయం చక్కగా చూసుకొని ప్రశాంతంగా కొంతకాలం గడిపి ఆ శివునికి అభిషేకం చేసి మనం ఆనందాన్ని పొందవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఉందో టెంపుల్. ఈ టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేయటం జరిగింది.
స్వామినారాయణ టెంపుల్స్ ఎక్కడున్నా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఢిల్లీలో ఒకసారి మేము అక్షరధామ్కి వెళ్ళాం, అది కూడా స్వామినారాయణ టెంపులే. స్వామినారాయణ చరిత్ర చాలా బాగుంటుంది. స్వామినారాయణ టెంపుల్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయండి. చూడండి, ఏడుకొండలవాడు వెంకటరమణ గోవింద గోవింద. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టెంపుల్స్ అన్నీ కూడా చాలా అందంగా బాగుంటాయండి. చూడండి, మెయిన్ రోడ్డు ప్రక్కనే ఉంది. Lotus Temple అంటే ఎవరు పడితే వాళ్ళు చెప్తారు, ఆటో వాళ్ళు అందరికీ తెలుసు. ఇబ్బంది పడవలసినటువంటి పని ఏమి లేదండి. గర్భగుడి చుట్టూ వినాయకుడు, సీతారామస్వామి, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. చూడటానికి చాలా బాగుంటాయి. రండి చూద్దాం. ముందు ఈ వీడియోకి గట్టిగా ఒక లైక్ చేయండి. ఎంతో కష్టపడి తీసాం. మీ లైక్, మీ సపోర్ట్ ఉంటే మన ఛానల్ నిలబడుతుంది. లేకపోతే ఇలాంటి మంచి మంచి వీడియోలు తీసేటువంటి అవకాశం మనం కోల్పోతాం. మీ అందరి సహకారంతోనే మన ఛానల్ని డెవలప్ చేయమని అర్థిస్తున్నాను. చూడండి, ఇదిగోండి టెంపుల్ పైకి వచ్చాం. మొట్టమొదటగా వినాయక స్వామి ఉన్నారు. గం గణపతి అయి నమః. వినాయక స్వామి చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఆ ప్రక్కనే శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సీలింగు చాలా బాగుంది కదా. ఈ ప్రక్కనే చూడండి శ్రీకృష్ణుడు, రుక్మిణీమాత, అది కూడా ఒక టెంపుల్లో ఉన్నట్టుగా ఉంది. చూడటానికి చాలా బాగుంది. మాకు చాలా ఆనందం వేసింది. ఈ టెంపుల్ చూస్తున్నంతసేపు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూడండి ఏడుకొండలవాడు, తర్వాత పద్మావతి అమ్మవారు, శ్రీదేవి భూదేవితో కొలువైనటువంటి స్వామి. ఇక్కడ చూడండి ఉగ్ర నరసింహస్వామి హిరణ్యకశిపుని పొట్ట చీల్చి సంహరిస్తున్నటువంటి విషయం. భక్తుని కోసం భగవంతుడు ఎన్నైనా ఏమైనా చేస్తారు. అందుచేత మనం ఆ దేవుని పైన భక్తి కలిగి ఉంటే చాలు, ఎన్నో అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. ఇదిగోనండి అందులో ఉన్నటువంటి శివలింగం ఇలా ఉంటుంది. గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తిని మనం తీయకూడదు కాబట్టి మీకు అక్కడ ఉన్నటువంటి మ్యాప్లో చూపించడం జరిగింది. ఇక్కడ చాలాసేపు ప్రశాంతంగా కూర్చున్నామండి. మనసు ఎంతో హాయిగా అనిపించింది. ఇలాంటి అందమైనటువంటి టెంపుల్ మీకు చూపించినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.
మీరు కూడా వీలైనప్పుడు విజిట్ చేయండి. మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ వస్తుంది అది కూడా నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియోతో మిమ్మల్ని అలరించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, వారు కూడా చూసి ఆనందిస్తారు. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. మనకి ఛానల్కి డబ్బులు పెద్దగా రావట్లేదండి. ఈ వీడియో తీయడానికి ఐదు ఆరు వందలు ఖర్చు అవుతుంది. మాకు వీడియోకి పది రూపాయలు పదిహేను రూపాయలు వస్తున్నాయి. అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేసి వీడియో ఎక్కువ మంది చూసేలా చూడండి.